సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. జ్ఞానము, గానము, ధ్యానములే సాధన మార్గములు. 4/1/2001 విక్రమనామ సంవత్సర పుష్యశుద్ధ నవమి గురువారము ఉదయం 6:15 శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. స్వామి, ఈ భక్త పరమాణువులకు స్వామివారి అనుగ్రహ సందేశమును అనుగ్రహించండి ప్రభు. ఈరోజు గానం చేసుకోవలసిన గీతాలు సూచించండి స్వామి అని ప్రార్థించగా సద్గురుదేవులు ఈ సందేశమును అనుగ్రహించారు. జ్ఞానము, గానము, ధ్యానము వరుసగా బ్రహ్మ, విష్ణు, శివస్వరూపమైన త్రిపుటి. ఇదే సాధన మార్గము. నీవు నమ్మిన గురువే పరమాత్మయను నిశ్చయమే జ్ఞానము. జ్ఞానములో లోపమున్నచో పునాది కూలినట్లే. ఇక మనస్సులో అట్టి గురువుపై గల ఆకర్షణమే ధ్యానము. ఇది మానసిక భక్తి. ఇక గానము అనగా అట్టి గురువును వాక్కులతో స్తుతించుట. ఇది వాచిక భక్తి. ఈ విధముగా జ్ఞాన భక్తి తత్వాలే సాధన మార్గము. హనుమంతుడు రాముడినే గురువుగా నమ్మినాడు. రాధ కృష్ణుడినే గురువుగా నమ్మినది. ఇదే ఏకభక్తిర్విశిష్యతే అన్న మాటకు అర్థము. అనేక గురువులను ఆరాధించుట వలన ఏకాగ్రత ఛిన్నమైపోవును. అనంత బహుశాఖాశ్చ అన్న మాటకు అర్థము ఇదే. ప్రస్తుత కాలంలో కనపడిన ప్రతి వారిని గురువని, స్వామి అని పిలుస్తున్నారు. చివరకు రిక్షావాడు కూడా గురు బండెక్కుతారా అని ప్రతి వాడిని అడుగుతున్నాడు. దీనికి ఎక్కడనూ సంపూర్ణ విశ్వాసము కుదరకపోవుటయే కారణము. ఒకరిని విశ్వసిస్తారు, అవునో కాదో అన్న అనుమానము. అవునంటే కాదేమో, నష్టపోతాము కదా కాదంటే అవునేమో, అలానూ నష్టపోతాము కదా. కావున ప్రతివాడిని గురువు స్వామి అంటే సరిపోతుంది కదా అన్న లౌకికమైన ఆలోచనయే ఈ బహుగురుత్వమునకు కారణము తప్ప అందరి గురువులలోనున్న శ్రీ గురుదత్తుని సందర్శించుట కాదు. అది కేవలము వారి విశ్వాసలోపమును కప్పిపుచ్చుకొను మాట. లౌకికము ఉన్నంతకాలము వైదికము రాదు. వైదికములోనే ఛాందసత్వములోనే భగవానుడు లభిస్తాడు. పరమాత్మను గుర్తించుటకు సిద్ధులు గుర్తులు కావు. రాముడు ఎట్టి సిద్ధులను ప్రదర్శించలేదు. పరమ బుద్ధిమంతుడైన హనుమంతుడు రాముడినే పరమాత్మగా విశ్వసించినాడు. సిద్ధులు ప్రదర్శించిన కృష్ణుడిని నిరాకరించినాడు. కావున సిద్ధులను రాక్షసులు సైతము ప్రదర్శిస్తారు. కేవలము జ్ఞానము అనగా బుద్ధి, భక్తి అంటే మానసిక ప్రేమయగు ధ్యానము, వాచిక ప్రేమయగు గానము కలిపి భక్తియగును. లేక ప్రేమ తత్వముల ద్వారానే భగవంతుని గుర్తింపనగును. ఒక పురుషుడు ఏకపత్నీవ్రతుడు కాకపోయినా భార్య మాత్రము పతివ్రతగా ఉండవలయుననే ధర్మశాస్త్రములోని అంతరార్థము ఏమి? భర్త అనగా భగవానుడగు గురువే, భార్య అనగా భక్తుడగు జీవుడు. అంటే భగవంతుడైన గురువుకు అనేక శిష్యులు ఉండవచ్చును, కానీ ఒక శిష్యుడికి అనేక గురువులు ఉండరాదు. ఈ విషయంలో హనుమంతుడు రాధలను ఏకాగ్రతలో ఆదర్శముగా తీసుకొనవలయును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.